ॐ अपावित्रा अपावित्रोवा सर्वं दश्तो विभव यस्मादेव किपुना तो हरे चलिये ओम गणपति हे ओम भरतर्म कृष्ण सहस्त्रमंशकुटियम महेश्वर महादेवं यह सर्व विध्वंपाशं पैये ओम प्राद्य ब्राह्मणं प्राद्य ब्राह्मणं ब्राह्मणस्तस्तस्तीता साधनं तत्पश्चिमजनाभ्यां सर्वं हंगारं मांगल्ये

ఈరోజు నేను ఎస్పీ నెల్లూరుగా బాధ్యతలు తీసుకున్నాను సో ముందుగా ఈ బాధ్యతలు నాకు అప్పగించినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మన డీజీపీ గారికి నాకు ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను ఇంతకుముందు ఫస్ట్ పోస్టింగ్ ఎస్పీ కర్నూలుగా చేశాను ఫిఫ్టీన్ మంత్స్ అక్కడ కర్నూలు ఎస్పీగా చేసి ఎలక్షన్స్ కూడా ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ లేకపోనట్టుగా వైలెన్స్ ఫ్రీగా అక్కడ ఎలక్షన్స్ని కంప్లీట్ చేసుకొని సో ట్రాన్స్ఫర్ నిమిత్తం ఈరోజు ఎస్పీ నెల్లూరుగా రావడం జరిగింది సో మీ అందరికీ తెలుసు మనకు ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ ఏదైతే గంజాయి నిర్మూలనకు సంబంధించి ఏదైతే ఉందో దానికి సంబంధించి మనము స్టేట్ వైజ్ పాలసీని తీసుకొని ఎస్పెషలీ మన నెల్లూరుకు సంబంధించి ఏవే ఇష్యూస్ ఉన్నాయి గంజాకు సంబంధించి దానికి డిస్ట్రిక్ట్ వైజ్ ప్లాన్ ఒకటి మేము యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకుంటాము రెండోది మెయిన్ క్రైమ్ అనగన్స్ట్మెంట్ కూడా మనకు కొత్త ప్రభుత్వం ఎక్కువ ఫోకస్ పెడుతుంది సో క్రైమ్ అగేన్స్ట్ కి సంబంధించి కూడా నెల్లూరులో ఇష్యూస్ ఏమున్నాయి దానికి సంబంధించి మా టీంతో మాట్లాడుకొని దానికి సంబంధించి కూడా ఒక చక్కని ప్రణాళిక ఒకటి యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకుంటాము అదే కాకుండా లాండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకోకున్నట్టు కూడా ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంది సో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేస్తారో దానికి సంబంధించి కూడా ఒకటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని ఎందుకంటే కొత్తగా వచ్చాం సో ఫస్ట్ టీంతో కూర్చొని ఎక్కడ మనకి ఇష్యూస్ ఉన్నాయి నెల్లూరులో అనే దాన్ని కూడా చూసుకున్న తర్వాత దానికి సంబంధించి కూడా మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుంటాం అదే కాకుండా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను యాక్సెసిబుల్గా ఉంటాను అదొకటే కాకుండా నా మెన్ ఎవరైతే ఓన్ మెన్ ఉంటారో వాళ్ళ వెల్ఫేర్కి సంబంధించి కూడా ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉంటాను వాళ్ళు ఎనీ టైం నాకు మెసేజ్ చేయొచ్చు కాల్ చేసుకోవచ్చు వాళ్ళ ఇష్యూస్కి సంబంధించి ఎస్పెషల్ అయితే సర్వీస్ మ్యాటర్ అయ్యవచ్చు ఎనీ ప్రమోషన్కి పెండింగ్కి సంబంధించి కానీ పనిష్మెంట్కి సంబంధించి ఎలాంటివి ఉన్నా కూడా మెన్కి సంబంధించి నేను ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాను సో ముందు ఇప్పుడు ఇప్పుడే జాయిన్ అయ్యాం కాబట్టి ముందు ముందు కూడా మీడియా వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ ఉంటుంది ఎప్పటికప్పుడు మన ఏదైతే మన డెవలప్మెంట్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి కూడా మీడియా వాళ్ళు కూడా రెగ్యులర్గా మేము ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతుంది సో ఎనీ టైం మీడియా వాళ్ళు కూడా ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే మా మాకు కూడా మీరు ఇవ్వాలని చెప్పి కోరుకుంటాం మీరు ప్రజలు అందరి సహకారంతోనే ఏదైనా మనం సాధించగలం సో మీడియా వాళ్ళ సపోర్ట్ కూడా మాకు చాలా అవసరం సో ముందు ముందు కూడా మీడియా వల్తో కొద్దిగా ఇంటరాక్షన్స్ కూడా ఉంటాం మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు నాతో షేర్ చేసుకోండి జీవిపి బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్ ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల మెదడు వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే ఎక్స్క్లూజివ్ హాస్పిటల్ బ్రెయిన్ అండ్ పెయిన్ సెంటర్ సుబ్రహ్మణ్య స్వామి గుడి వెనుక సన్ని మార్కెట్ నెల్లూరు